ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మీ మొబైల్లో చూడవచ్చండి. ఒకవేళ మన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ ఒకవేళ మన రావిపాడు గ్రామానికి రాకపోయింటే దయచేసి కొద్దిగా ఫోన్ చేసి చెప్పండి. మన ఊర్లో ఎద్దుల పందెం పోటీపాడు ఏర్పాటు చేయడం జరిగిందండి. యూట్యూబ్లోకి వెళ్ళాలా, యూట్యూబ్లోకి వెళ్ళి Raja Ongole Gittalu టైప్ చేస్తే ఒక్క పోటీ కూడా లైవ్ చూడవచ్చండి. యూట్యూబ్లోకి వెళ్ళి Raja Ongole Gittalu టైప్ చేయాలండి.
బండి వస్తుంది నాన్న, అటు వెళ్ళండి నాన్న, అటు వెళ్ళండి కొంచెం, మీరు అటు వెళ్ళండి, వస్తా వస్తలే కానీ. హాయ్ నిఖిల్.
మనకు అవసరం నువ్వు ఎక్కడ అవసరమా?
లేదు నాన్న, టైం లేదు. రోడ్డు పైన కిరణ్.
నా సైడ్లోనే బాబు ఆటోస్ దయచేసి బయటికి వెళ్ళిపోవాలా.
తినలేదు, టైం లేక సరిపోదు, తప్పదు ఇంకా మరి. లేదు
అదే విధంగానే ఈ యొక్క రైతు సంబరాలకు గాను దాతలు ఇచ్చిన విధంగా భోజన దాత కానీ, యాంకర్ దాత కానీ, లైవ్ దాత అయితే కానీ ప్రతి ఒక్కరు కూడా యొక్క పూజా కార్యక్రమంలో భాగస్వాములై ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
సరిపోద్దిలే.
నా గ్రామ కమిటీ వాళ్ళు వచ్చే యొక్క పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఫోన్ ఒకసారి ఇటు, నాదే ఫోన్, అది ఇంటికాడ పెట్టు ఛార్జింగ్.
చేస్తున్నా మా రెడ్డి గారు ఆడపైన మా రెడ్డి గారు మీ అనుకునే అటుపైన మంగళ ఇప్పుడు
ఫోన్ ఒకసారి ఇటు.
పక్కరా నా నవ్వుకుంటా వస్తున్నా, పక్కా రారు.
అన్నా, గ్రామ ప్రజలు మీరు ఎటుపక్క నిలబడితే అటుపక్కనే నిలబడాలన్నా.
నువ్వెవరు?
ఎందుకంటే లైవ్ కార్యక్రమం జరుగుతుంది, లైవ్ లో ఇబ్బంది కలగకూడదు. మీరు ఎటు సైడ్ ఉంటే అటు సైడే ఉండాలి. ఎనికిలో కూడా ఎద్దుల పడి పరిగెత్తడము నడచడం కూడా చేయకూడదు. మీరు ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ ఉండాలి. అటు చివరికి వెళ్ళి వస్తాయి, ఇటు చివరికి వస్తాయి.
ఏం టైప్ చేశానన్నా?
ఇట్రా నాయన, ఎదురుంగా వస్తాయరా నాయన. లేదండి, పెట్టలేదు. వస్త్రారెడ్డి గారు అన్నోళ్ళే సిమెంట్ రోడ్డు పందెం అని కొంచెం నాడాలు లేవని పెట్టలేదంట.
ఒక మొదటి జతగా శ్రీ నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో KNR memorial కేలం పద్మనాయుడు గారు, కండ్రిక గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా అండి. కండ్రిక గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా జత చిరునామా. తదుపరి డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, గౌరవ అద్దంకి విద్యుత్ శాఖ మంత్రివర్యులు చిలుకూరు నాగేశ్వరరావు గారు, జయపొంగులూరు గ్రామం, జయపొంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్గా సిద్ధంగా ఉండాలని ఆలస్యం చేయరాదు. తదుపరి మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. నా సైడేనా బాబు, మొత్తం సైడ్ వేయాలా?
ఇన్స్టాగ్రామ్ లైవ్ వచ్చి
బాలాజీ మొత్తాన్ని బయటకు పంపించా.
అన్నా ఇటు కొంచెం, అన్నా ఇటు రండి అన్నా, అన్నా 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 కొంచెం పక్కకు రండి అన్నా, దయచేసి కొంచెం అటు పక్కకు రా అన్నా, కొంచెం అటు పక్కకు రండి.
నా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఒక కమిటీ గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, అన్న గట్టిగా చప్పట్లు కొట్టాల.
అవి ఉరికొస్తాయి, కొంచెం దూరంగా ఉండండి.
పూజా కార్యక్రమం జరుగుతుంది.
ఆ యొక్క కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరుగుతుంది. యొక్క కమిటీ మెంబర్ ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమం పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. బాబాషనా బాబా బాబాషా గారు
సిమెంట్ రోడ్డు అండి ఈరోజు, మట్టి కొట్టు కాదు, సిమెంట్ రోడ్డు.
అన్న పళ్ళు చెక్ చేసుకోవాలన్నా. అన్నా మద్దూరు తిరుపలనా పళ్ళు కొద్దిగా నీటికి చెక్ చేయనా. మద్దూరు తిరుపల గారు గౌరవనీయులు.
బాగున్నా అన్న, చాలా రోజులు అవుతుంది.
చెప్పు, లైవ్ చెప్పు, రెడీ చేయమన్నా.
రెండు మనయేనా?
అన్నా సైడ్ అన్నా బాబు,
ఓకే.
బాబు సైడ్ వాళ్ళ బాబు అన్నా లైవ్ ఉందన్నా సైడ్ పోవాలన్నా, దయచేసి కొద్దిగా సహకరించాలా. ఇంకా గత ప్రారంభం కాలేదన్నా. అన్నా బాబులన్నా మొత్తాన్ని సైడ్ పంపు. ప్రతి జత కూడా 10 నిమిషాల సమయం. టీం మంది 6 మంది ఉండాలా. 3 కిరణాకాలాలు మాత్రమే వాడగలరు. బండ అనేది ఆ చివర ఈ చివర ముందర టచ్ అయిన తర్వాత రాడ్డు నుంచి రాడ్డు వేయాలా.
ఎద్దులు వస్తున్నాయి, ఎద్దులు వస్తున్నాయి, ఎద్దులు వస్తున్నాయి. లేనా, ఎద్దులు వస్తున్నాయి.
రెండవ రౌండ్ బాబు.
ఎంతమంది చూస్తుంది? 100 మంది ఏంటి?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బాబా సైడ్ నా సైడ్ బాబు, ఇక్కడ దూరం ఉన్న సైడ్ బాబు సహకరించారా? అన్నా ఒక ఇద్దరిని కొట్టండి, ఒక ఇద్దరు ముగ్గురు కొడితే సైడ్ పోతారు. అది నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. నాలుగవ ఆలస్యం చేయరాదు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. Side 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 side. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. ఇప్పుడు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
సమయం మీకు 5 నిమిషాలు. బాబా శంకర్ గారు, శంకర్ కర్ర,
బాగానే వస్తుంది.
శంకర్.
ఇదిగో కొంచెం.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
హాయ్ అన్న, మహేశ్వర్ అన్న.
సమయం మీకు 4 నిమిషములు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 10వ రౌండ్. బాబు శంకర్ గారు కర్రా ఇక్కడ నగర్రా, నువ్వు ఏమంటే ఎట్లా? వచ్చే రౌండ్ 10వ రౌండ్. రౌండ్ కేకలు కావాలా, కేరింతలు కొట్టాలి మరి. కేలం పద్మనాయుడు గారు. సమయం మీకు 1 2 3 సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు.
అన్న వాళ్ళ కొంచెం అన్న కొంచెం పోండి అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
హాయ్ అండి శ్రీనివాసులు గారు, thank you so much అండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎంతమంది చూస్తుండ్రు?
అట్లా మాట్లాడుతుంటే
సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. బాగా శంకరనా కర్రనా బాబు? ఓకే.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
అన్న, కొంచెం వెనక్కి పండి అన్న.
సమయం మీకు ఆఖరి నిమిషం. 40 సెకండ్లు. కర్రదే కర్రదే నాగదే. 30 సెకండ్లు. 20 సెకండ్లు.
మీరు అలా మిద్ది పైన పెట్టుకుంటారు, అదో అటు ఇటు అని పైన పెట్టుకుంటారు.
అట్ట బాగోదు, ఇటు రావాలి మళ్ళీ ఇలా ఫోటోలు తీయాలి గడ.
టీవీలో దేంట్లో వస్తుంది అన్న? టీవీలో
ఇది Raja Ongole Gittalu అనే యూట్యూబ్ ఛానల్లో సెల్లులో వస్తుంది, సెల్లులో వస్తుంది.
యూట్యూబ్ ఛానల్ వస్తుంది. సెల్ రాజా ఒంగోలు.
అవును.
దీంట్లో రాదన్నమాట, టీవీలో రాదు.
ఆహా.
మీరు పక్క జరగండి, ఆయన మొబైల్ ఆయన వస్తాడు. అయిపోయింది.
శేఖరు శేఖరు శేఖరు.
ఏమనిగా ఏం అడ్డం వచ్చినా?
శేఖరు, ఇటు ఇటు చూడు, ఇటు.
హలో హలో మైక్ టెస్టింగ్ సైడ్ బాబా, Side side. ఒక డ్రాలో మొదటి జతగా మొదటి ఘట్టంగా శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో KNR memorial కేలం పద్మనాయుడు గారు, కండ్రిక గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత. వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో 4117 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్ లో 217 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో రెండవ నెంబర్ గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో.